హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం త్రిమూర్త్యాత్మిక స్వరూపాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు, నా అభిమానులకు, కళాకారులకు, పెద్దలకు, గురు పూజ్యులకు, భక్తులకు, యావన్మంది ప్రజానీకానికి రాష్ట్ర జాతీయ స్థాయి అవార్డు గ్రహీత డాక్టర్ సామవేదం బాలసుబ్రహ్మణ్యం అనేక హృదయపూర్వక అభినందనలు, శుభాశీస్సులు, నమస్కారములతో వైశాఖ పురాణము పఠనము చేయుచున్నాను. ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నముగా కొనసాగించి ప్రోత్సహించి నన్ను అభినందించగలరని కోరుచున్నాను. గ్రంథకర్త శ్రీ మల్లంపల్లి దుర్గా మల్లికార్జున ప్రసాద్ శాస్త్రి గారి రచనను మీకు వినిపించుచున్నాను. వైశాఖ పురాణం వైశాఖ మాసములో పఠనము చేయడం ప్రశస్తమే. కాబట్టి స్త్రీ పురుషులు, చిన్న పెద్ద, కుల మత తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ విని నదీ స్నానములు ఆచరించి త్రిమూర్తుల అనుగ్రహం పొందగలరు. ఈ వైశాఖ పురాణము రోజుకో అధ్యాయము చొప్పున 30 రోజులు 30 అధ్యాయములను పొందుపరచుచుంటిని. ప్రతిరోజు కూడా వీటిని విని ప్రతి ఒక్కరూ కూడా ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలియని వారికి ఎంతో మందికి తెలియజేస్తూ భగవంతుని ఆశీర్వాదము పొంది ముక్తి నొందగలరని కోరుచున్నాను. నా పితృదేవులు కీర్తిశేషులు సామవేదం రామచంద్రరావు, పార్వతమ్మ వారి పాదపద్మములకు నమస్కరిస్తూ వారి దివ్య ఆశీస్సులతో వైశాఖ మాస విశిష్టత, పురాణము యొక్క ప్రాముఖ్యతలను తెలుసుకుందాం. వైశాఖ మాసో మహాన్మాస నీరం దైవతాత్మికం ప్రాతః స్నానంచ పూజాంచ భక్తి ముక్తి ప్రదేశుభే తస్మాత్ ముముక్షవో జీవ యదత్వం మృక్తి వృత్తయే భజత్వం త్రిమూర్త్యాత్మకం దేవం భక్తి ముక్తి పరాయణం. అంటే వైశాఖ మాసం మహోత్తరమైనటువంటి సర్వోత్తరమైన మాసం. నీరు దేవతాస్వరూపం కనుక ఈ సమయంలో అనగా ప్రాతకాలమున స్నానము చేసి ఇష్టదైవమును పూజించుట భక్తితో పాటు ఇహలోక సుఖాను అనుభవమును మోక్షమును ప్రసాదించును. కావున భయంకరమగు బాధాకరమగు సంసార బంధముల నుండి విడుదల కోరు జీవులారా, భక్తిని విముక్తిని ప్రసాదించు వైశాఖ మాస ప్రవృత్తికై ప్రయత్నింపుడు. సర్వదేవతా స్వరూపులైన త్రిమూర్తులను సేవించి వైశాఖ స్నానమతం ఆచరించి తరించండి. శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరాభేయీభ్య ఏవ చ నమో బ్రహ్మానుతాంతాభ్యశ్చ పవిత్రాభ్యో బ్రహ్మదేవాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వైశాఖ పురాణం 1వ అధ్యాయానికి స్వాగతం పలుకుతున్న మీ సామవేదం బాలసుబ్రహ్మణ్యం నమస్కారములతో. ఇక వైశాఖ మాసం తాలూకా ప్రశంస మొదటి అధ్యాయంలో ప్రారంభమవుతోంది. సూత మహర్షి శౌనకాది ఋషులను ఉద్దేశించి ఇట్లు పలికెను. మహర్షులారా వినుడు. రాజర్షియగు అంబరీషుడు బ్రహ్మ మానసపుత్రుడగు నారదును చూచి నమస్కరించి, మహర్షి, మీరు అన్ని మాసముల మహత్యమును వివరించిరి. అన్ని మాసముల యందును వైశాఖ మాసము మిక్కిలి ఉత్తమమైనది, శ్రీ మహావిష్ణువునకు మిక్కిలి ప్రీతిపాత్రమైనదని చెప్పినారు. వైశాఖ మాసము త్రిమూర్త స్వరూపులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఇష్టమగుటగా కారణమేమి? ఈ మాసమందు విష్ణు ప్రియములైన ధర్మములేవి? మానవులు ఆచరింపవలన దానములను వాటి ఫలములను వినగోరుచున్నాము. పూజ, దానము మున్నగునగు వానిని ఏ దైవమును ఉద్దేశించి చేయవలయను? వాని ఫలమెట్టిది? పూజాద్రవ్యములెట్టివి? మున్నగు విషయములను దయవుంచి వినగోరుచున్నామని సవినయముగా ప్రశ్నించెను. నారదుడును, రాజర్షి అంబరీష, వినుమని ఇట్లు పలికెను. పూర్వమొకప్పుడు నేను బ్రహ్మను మాసముల మహిమలను మాస ధర్మములను వివరింపకోరితిని. బ్రహ్మయు, నారదా, శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి మాస ధర్మములను చెప్పుచుండగా వింటిని. నీకిప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి చెప్పిన విషయమునే చెప్పుదెను. మాసములు అన్నింటిలోనూ కార్తీకము, మాఘము, వైశాఖము ఉత్తములైనటువంటి మాసము. ఈ మూడు మాసములలో వైశాఖము మిక్కిలి ఉత్తమమైన మాసము. వైశాఖము ప్రాణులకు తల్లివలే సదా సర్వాభీష్టములను కలిగించును. ఈ మాసమునందు ఆచరించిన స్నానము, పూజ, దానము మున్నగునవి పాపములన్నింటినీ నశింపచేయును. ఈ మాసమున చేసిన స్నానము, పూజ, జప, దానాదులను దేవతలు సైతము తలవంచి గౌరవింతురు. విద్యలలో వేద విద్య వలె, మంత్రములలో ఓంకారము వలె, వృక్షములో దివ్య వృక్షమైన కల్పవృక్షము వలె, ధేనువులలో కామధేనువు వలె, సర్పములలో శేషుని వలె, పక్షులలో గరుత్మంతుని వలె, దేవతలలో శ్రీ మహావిష్ణువు వలె, చతుర్వర్ణములలో బ్రాహ్మణుని వలె, ఇష్టమైన వానిలో ప్రాణముల వలె, సౌహార్దములు కలవారిలో భార్య వలె, నదులలో గంగానది వలె, కాంతి కలవారిలో సూర్యుని వలె, ఆయుధములలో చక్రము వలె, ధాతువులలో సువర్ణము వలె, విష్ణు భక్తులలో రుద్రుని వలె, రత్నములలో కౌస్తుభము వలె, ధర్మహేతువులకు మాసములలో వైశాఖ మాసము ఉత్తమమైనది. విష్ణుప్రియము కలుగుట చేతనే వైశాఖ మాసమును మాధవ మాసమని అందురు. విష్ణు ప్రీతిని కలిగించు మాసములలో వైశాఖ మాసమునకు సాటి లేనిది లేదు. సూర్యుడు మేషరాశి యందు ఉండగా వైశాఖమున సూర్యోదయమునకు ముందుగా నదీ తటాకములలో స్నానమాచరించినచో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి అతి ప్రీతితో వారిని ఉద్ధరింపనిచ్చును. ప్రాణులు అన్నమును తిని సంతోషమునందినట్లు శ్రీ మహావిష్ణువు వైశాఖమాస వ్రతం ఆచరించిన వారి విషయమున సంప్రీతుడగుచున్నాడు. అట్లు వైశాఖమాసమున ఆచరించిన వారికి అన్ని వరములు ఈయ సిద్ధమై ఉన్నాడు. వైశాఖమాసమున ఒకసారి మాత్రమే స్నానము పూజ చేసినను పాప విముక్తుడై విష్ణులోకమును చేరుచున్నాడు. వైశాఖమున నదీ స్నానము చేసినను ఈ మాత్రమునకే శ్రీహరి అనుగ్రహ బలమున కొన్ని వేల అశ్వమేధాది యాగములను చేసినచో వచ్చు పుణ్యము ఎంత ఉండునో అంత పుణ్యఫలము వచ్చును. స్నానము చేయ శక్తి లేక స్నాన సంకల్పము దృఢమున్నచో అతడు 100 అశ్వమేధాది యాగములు చేసినంత పుణ్యమునందును. సూర్యుడు మకర రాశిలో ఉండగా వైశాఖ మాసము నదిలో కాని ఏరులో కాని స్నానము చేయవలనని సంకల్పించిన వాడై అశక్తుడై ఉన్నను కొంత దూరమైనను ఇంటి నుండి ప్రయాణమైన వాడు వైశాఖమున నదీ స్నానము సంకల్పము దృఢముగా ఉన్నచో విష్ణు సాన్నిధ్యము పొందుదురు. అంబరీషరాజా, సర్వలోకములు ఎందున్న తీర్థదేవతలు బాహ్య ప్రదేశమునున్న జలము నది ఎందైనను తటాకమైనను సెలయేరైనను అందు చేరియుండును. జీవి చేసిన సర్వ పాపములను జీవి అట్టి జలమున పవిత్ర స్నానము ఆచరించు వరకు యముని ఆజ్ఞను అనుసరించి జీవి సూక్ష్మ శరీరమును అనుభవించి రోద చేయుచుండును. జీవి వైశాఖమున అట్టి బాహ్య ప్రదేశమునున్న జలమున స్నానమాచరింపగలిగిననే ఆ జలము అధిష్ఠించియున్న సర్వదేవతలు శక్తి వలన ఆ జీవి చేసిన సర్వ పాపములు హరించును. సర్వదేవతలు సూర్యోదయమున మొదలుకొని 6 గడియల వరకు బాహ్య ప్రదేశమునందున్న ఆ నదీ తటాకాది జలములను ఆశ్రయించి యుందురు. ఆ జలము తామున్న సమయమున స్నానము ఆచరించిన వారి పాపములను ఆ దేవతలు నశింపచేయుదురు. స్నానమాచరించిన వారికి హితము కలిగింతురు, చేయని వారికి శాపాదులచే నశింపచేయుదురు. వారు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞను అనుసరించి ఇట్లు చేయుదురు. సూర్యోదయమున 6 గడియల తర్వాత తీర్థదేవతలు తమ తమ స్థానములకు పోవుదురు. మరలా సూర్యోదయమునకు ముందుగా బాహ్య ప్రదేశమునందున్న జలమును ఆవహించి స్నానమాడిన వారి పాపములను నశింపచేయుదురు. స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. తథాస్తు. మళ్ళీ రెండో అధ్యాయంలో కలుద్దాం. నమస్కారం.